Hi, hello, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను దండగుల శ్రీనివాస్. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడి నేపథ్యం రాజకీయ రంగు పులుముకుంటుంది. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులే అన్నారు. ఇప్పుడు అట్లా కాదు, దేశం అంటే మనుషులు కాదోయ్, దేశం అంటే రాజకీయాలు అన్నట్టుగా మారింది. ఇది ఒకప్పుడు అంటే ఇది బీజేపీకి మైలేజ్ పోతుంది, మతపరమైన ఇష్యూగా మారి అంతిమంగా బీజేపీ దీన్ని ఓన్ చేసుకుంటుందనే కోణంలో ఎక్కువ మంది చూడడం మొదలుపెట్టారు. గతంలో కూడా చూశారు, కానీ ఈసారి సోషల్ మీడియా వేదికగా కొంతమంది బాహాటంగానే అంటే ఇది కొంత బీజేపీకి మైలేజ్ వచ్చే విధంగా ఉంటుందని కొంతమంది న్యూట్రల్ పర్సన్స్ వ్యతిరేకించడం, ఇంకో కొందరు అయితే అసలు ఇట్లా మతం పేరు అని తీసుకోవడం మూలంగా ఆ ముస్లిం మతాన్నే దూరం చేసుకున్నట్టు అవుతూ ఉంది, దాన్ని ఇద్దరి మధ్య హిందూ ముస్లింల మధ్య గొడవ పెడుతున్నట్టుగా కూడా రాస్తూ ఉన్నారు, ఇది కరెక్ట్ కాదు అని ఇంకా కొంతమంది ఆ వర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా ఆరోపిస్తున్న నేపథ్యంలో తాజాగా ఈ ఇష్యూ కొంత డైవర్ట్ అయిపోయి బీఆర్ఎస్ దీన్ని పూర్తిగా రాజకీయంగా రంగుగా మార్చిందని చెప్పాలి. అంటే ఈ దాడి జరగగానే గతంలో లాగానే ఇది బీజేపీకే ప్లస్ అవుతుంది అని అనుకున్నారు. modi హుటాహుటిన వచ్చేసి మీటింగ్ పెట్టుకొని చాలా కీలకమైన కఠిన నిర్ణయాలు తీసుకున్నాడు పాకిస్తాన్ మీద. ఇది చేసిన ఆ పాకిస్తానే అని చెప్పి నిఘా వర్గాలు తేల్చిన నేపథ్యంలో ఉన్న పలంగా ఆయన చేయాల్సిన కార్యక్రమాలు యాజ్ ఏ పీఎంగా ఆయనకు ఒక ముందుగానే ఆయన మీద భారీ అంచనాలు, జనాలకు ఒక అంచనాలు ఉన్నాయి. ఏంటంటే ఉగ్రవాదం, ఈ మతం ముసుగులో చేస్తున్న అరాచకాలు, ఉగ్రవాదుల పీచమనిచే విధంగా బీజేపీ ఉంటుంది, modi ఉంటుందని చాలామంది జనాలకు ఒక నమ్మకం అయితే ఉంది. ఇది పార్టీలకు అతీతంగా ఆ హిందువులు, ఆ హిందూ ముస్లిం అనే దానికి వ్యతిరేకంగా కూడా అతీతంగా కూడా modi మీద ఆ నమ్మకం అయితే ఉంది. ఎవరు అవునన్నా కాదన్నా ఇక్కడ పార్టీ ఇష్యూలు కాకుండా modi మీద ఆ గురి ఉంది. హిందుత్వ భావజాలం కూడా పెరుగుతూ వస్తున్న నేపథ్యం, అంటే హిందుత్వ భావజాలం పెరుగుతుంది కదా అని ముస్లింలను అణచేయాలి, వాళ్ళని ఊచకోత కోయాలి, వాళ్ళని శత్రువుగా చూడాలి అనే కోణం కాకుండా హిందువులంతా ఏకంగా ఉండాలి, మనం మనం ఏకంగా ఉంటే వేరే మతం వాళ్ళు దాడి చేయరు, ఐక్యత లేకపోవడం మూలంగా ఇదంతా జరుగుతుందనే ఒక అట్లాంటి థింకింగ్ అయితే చాలామందిలో వచ్చింది. బీజేపీ బలపడడానికి కారణం కూడా అదే అని చెప్పాలి. యూత్లో వచ్చిన ఆ చైతన్యానికి, ఆ అవేర్నెస్కి modi రెండుసార్లు మూడు సార్లు గెలవడానికి కూడా కారణాలు కూడా అవే మనం అనుకోవాలి. అయితే ఈ ఇష్యూలో జమ్మూ కాశ్మీర్లో టూరిస్టులను ప్రధానంగా టార్గెట్ చేసి లష్కర్ ఈ తోయిబాకు సంబంధించిన అనుబంధ సంస్థ చేసిన ఈ దాడిలో ఒక నలుగురు ఉన్నారనే విషయాన్ని కనుగొన్నది ప్రభుత్వం. ఊహా చిత్రాలు విడుదల చేసింది. వాళ్ళ భర్తం పట్టేందుకు, వాళ్ళని వేటాడేందుకు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అయితే వెంటనే మీటింగ్ పెట్టిన ప్రధాని ఈ సింధు జలాల ఒప్పందం ఎప్పుడో నైన్టీన్ సిక్స్టీలో చేసుకున్న ఒప్పందాన్ని కూడా, ఆ జలాల ఒప్పందాన్ని రద్దు చేశారు. చాలా కీలకమైన నిర్ణయం అది. అది ఇబ్బందికరమైన పరిణామం పాకిస్తాన్కు. ఇక పాకిస్తాన్కి చుక్కలే చూపించాలనే ధోరణిలో ముందుకు దూసుకుపోతూ ఉంది బీజేపీ. దాన్ని అన్ని వర్గాలు హర్షిస్తున్నాయి. కరెక్ట్గా పోతా ఉన్నాడు, మంచి చేస్తూ ఉన్నాడు అనేది కోణంలో చూస్తున్నాయి తప్ప రాజకీయ కోణము, మతం కోణం కూడా చూడలేదు. మతం కోణం అంటే వాళ్ళు మతం అడిగి చేస్తూ ఉన్నారు, మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొడతా ఉన్నాయి. కొంతమంది ముస్లింలు అయితే ఏకంగా సోషల్ మీడియాలో మీ ఉద్దేశం ఏందిరా భయ్, మీ టార్గెట్ ఏంది, శాంతి కోసం ప్రేమ కోసం కాకుండా ఈ యుద్ధం ఎందుకు చేస్తున్నారు, మిమ్మల్ని సజీవంగా మీ సంస్థల్ని, మీ ఉగ్రవాద సంస్థల్ని మిమ్మల్ని సజీవంగా పాతిపెట్టినా తప్పులేదు అని ముస్లిం వర్గాలు కూడా వ్యతిరేకిస్తున్న నేపథ్యం చూస్తున్నాం. అంటే దీన్ని ఎవరు యాక్సెప్ట్ చేయడం లేదు. ఇక్కడ హిందూ ముస్లిం కలిసి కలిసి ఉంటున్న తరుణంలో వీళ్ళ గ్యాపులు పెరిగి వీళ్ళేదో మత కలహాలు కలుగుతాయని కొంతమంది అపోహ సృష్టించే ఆలోచన చేస్తున్నా కానీ అది జరగదు. కానీ ఇక్కడ టార్గెట్ ఏంటంటే మతం పేరుతో ఉగ్రవాదులు చేస్తున్న దాన్ని ఖండిస్తున్నారు అందరూ, సర్వత్రా ముక్తకంఠంతో ఖండిస్తున్నారు. ఇదంతా బాగా జరుగుతూ ఉంది. చాలా నిర్ణయాలు తీసుకున్నాడు. అక్కడ సరిహద్దు చెక్ పోస్టు క్లోజ్ చేశాడు. ఆ వీసా, సార్క్ వీసాల మీద వచ్చిన వాళ్ళని వెంటనే వారం లోపల వెళ్ళిపోవాలన్నారు. ఇంకా దానికి పాక్ సంబంధించిన అక్కడ ఉన్న సంస్థలో ఉన్న పనిచేసిన వాళ్ళందరూ గుర్తింపు రద్దు చేశాడు, వాళ్ళని వెళ్ళిపోమన్నాడు. ఇవన్నీ కూడా టకాటకా నాలుగైదు కీలక నిర్ణయాలు తీసుకొని ఆ దౌత్యం ఏదైతే ఉందో దానికి మొత్తం బ్రేక్ పడిపోయింది. ఇండియాకు పాకిస్తాన్కు మధ్య చాలా సీరియస్గా నిర్ణయాలు తీసుకున్నాడు. అది చాలామంది సరే తను చేయాల్సిన ప్రభుత్వ పరిధిలో వాళ్ళు చేయాల్సిన చేస్తున్నారు, బాగానే ఉంది. ఇంకా వాళ్ళ దొరకబట్టుకొని వేటాడి వాళ్ళని కాల్చి చంపాలనే ఒక ప్రతీకారేచ్ఛతో అయితే ఇండియా మొత్తంగా రగిలిపోతూ ఉంది. వేరే దేశాల నుంచి కూడా మద్దతు లభిస్తూ ఉంది ఇండియాకు. ఈ తరుణంలో బీఆర్ఎస్ తీసుకున్న కొత్త స్టెప్ అది కొంత వివాదాస్పదమైంది, రాజకీయ రంగు ఇంకా పులుముకుంది. ఏంటంటే బీహార్లో ఇవాళ modi బహిరంగ సభలో పాల్గొన్నారు. నితీష్ కుమార్ వాళ్ళంతా పాల్గొన్న సభలో బహిరంగ సభలో పాల్గొని ముందుగా డేట్ ఫిక్స్ చేసుకున్నదా లేకపోతే వెళ్ళాల్సి వచ్చిందా, ఎందుకు వెళ్ళాడనేది పక్కన పెడితే అక్కడ నితీష్ కుమార్ వాళ్ళంతా కలిసి పాల్గొన్న దాంట్లో నవ్వుతూ ఉన్న వీడియో, ఆయన ఏదో చెప్తా ఉంటే ఈయన ఏదో స్మైల్ ఇచ్చుకుంటూ నవ్వుతున్న ఒక వీడియోని బీఆర్ఎస్ ఏదైతే డిజిటల్ మీడియా దానికి చేశారో డైరెక్టర్గా కొనతం దిలీప్ దాన్ని పెట్టుకొని పేద తన మేధావితనాన్ని అంతా రంగరించి పెట్టాడు. దాంట్లో ఏంటంటే అక్కడ ఇంకా చచ్చిన శవాల అక్కడ తడి ఆరలేదు, రక్తం తడి ఆరలేదు, వాళ్ళ శవ సంస్కార దహన సంస్కారాలు కాలేదు, అప్పుడే రాజకీయాలు చేసి ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తూ ఉండరు. బీహార్లో అక్టోబర్లో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి దాని సింపతిని ఇక్కడ ఆయన మాట్లాడినది కూడా వేదిక మీద కూడా modi మాట్లాడాడు. ఉగ్రవాదులను అంచేస్తాము, వాళ్ళ దాడులను తిప్పికొడదామని ఆయన సహజంగానే పరిస్థితులు లేటెస్ట్ పరిణామాల మీద అక్కడ మాట్లాడిన విషయాన్ని చూస్తున్నాం. అయితే దీన్ని ఇంత రాజకీయంగా రచ్చ చేయడం అవసరమా బీఆర్ఎస్కు? దీనివల్ల ప్రయోజనం ఏంది? బీజేపీని ప్రస్తుత పరిస్థితుల్లో బీజేపీని modiని అపనమ్మకంగా చూసే పరిస్థితులు లేనే లేవు. ఇట్లాంటి సమయంలో modi వైపు ఆసక్తిగా చూస్తున్న విషయం గమనించాలి. అది కాంగ్రెస్ అయినా, బీఆర్ఎస్ అయినా, బీజేపీ అయినా, హిందుత్వ భావజాలాన్ని కలిగి ఉన్న వాళ్ళైనా, న్యూట్రల్ పర్సన్స్ అయినా, బీజేపీని వ్యతిరేకించిన హిందుత్వ భావజాలాన్ని ఇష్టపడే వాళ్ళైనా, ఎవరైనా కానీ ఈ జరిగిన జరిగిన పరిణామం జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది చనిపోయిన మతం పేరు అడిగి పేరు అడిగి చంపేసిన ఈ ఉదంతాన్ని చాలామంది దీన్ని అందరూ టోటల్గా వ్యతిరేకించారు. దాన్ని శిక్ష పడాలని కోరుకుంటున్న నేపథ్యంలో ఆసక్తిగా చూస్తూ ఉన్నారు, ఏం చేస్తూ ఉంది కేంద్రం, ఏం చేస్తుంది, ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు, నిఘా వర్గాల వైఫల్యం అని చెప్తూనే దీనికి కట్టడి చేస్తుంది ప్రభుత్వం, ఎట్లయినా ఇదొక గుణపాఠంగా తీసుకుంటుంది, మళ్ళీ మళ్ళీ ఇది జరగద్దు, దేశానికి అరిష్టము, దేశాభివృద్ధికి అరిష్టము, ఇది మనకు ఆటంకము, అభివృద్ధి పథంలో ముందుకు పోతున్న మనకి ఇట్లాంటి చర్యలు ఆటంకము, సభ్య సమాజం ప్రపంచమంతా ఇక్కడ ఇటువైపే చూస్తుంది, నివ్వరపోతూ ఉంది, ఇట్లాంటి దారుణ ఘటనలు జరుగుతూ ఉంటాయి అని అనుకుంటున్న తరుణంలో బీహార్లో జరిగిన సభని ఉద్దేశించి బీఆర్ఎస్ శ్రేణులు దాన్ని ఇంకా షేర్ చేసుకుంటూ పోతూ ఉన్నారు. కొంత దిలీప్ పెట్టిన పోస్ట్ని ఆయనకు అలవాటుగా కవితాత్మక ధోరణిలో యతిప్రాసలు కలుపుకుంటూ పెట్టడము, దాన్ని షేర్ చేసుకోవడము, ఆఖరికి కేటీఆర్ కూడా ఉన్న పలంగా యథావిధిగా దాన్ని ఎత్తుకపోయి పోస్టింగ్ చేయడం, ఇదంతా అలవాటైన ధోరణిగా కనబడతా ఉంది వాళ్ళది. అయితే ఈ విషయంలో మాత్రం బీఆర్ఎస్ చేస్తున్న ఆ కార్యక్రమాన్ని మాత్రం మద్దతు దొరకడం లేదు. ఎందుకంటే ఇది రాజకీయ కోణంలో చూడాల్సిన అవసరం లేదు. అక్కడ చనిపోయే బాధలో ఉంటే దాన్ని ఇక్కడ తీసుకొని వచ్చి బీహార్లో దాన్ని ఆసరాగా చూపించుకొని ఓట్లు దండుకోవాలి అని ఏదైతే ఆరోపిస్తున్నారో ఆ ఆరోపణలో నిజంగా వన్ పర్సెంట్ కూడా మనం దాన్ని తీవ్రంగా చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అంత పరిస్థితి ఎందుకు వచ్చింది బీజేపీకి, అంత అవసరం లేదు కదా. అంత బాధలో ఉండి ఇక్కడ ఓట్లు దండుకోవడానికి రావాల్సినంత అవసరము అంటే అది బీహార్ అయినా, ఏపీ అయినా, తెలంగాణ అయినా, ఇంకా వేరే రాష్ట్రమైనా ఎలక్షన్స్ జరుగుతున్న తరుణంలో ఆసక్తిగా ప్రజెంట్ పరిస్థితులు చూస్తూ ఉంటారు. ఎలక్షన్స్ ఉన్నా లేకపోయినా అక్కడ ఎవరున్నారు, modi ఉన్నారు, బీజేపీ ఉంది, వాళ్ళు సీరియస్గానే తీసుకుంటారు దీని మీద అని అనుకుంటూ ఉంటారు జనాలు. అంతే, అంతవరకు అయితే ఆ టెంపర్ అయితే అట్లా కొనసాగుతుంది. ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఆటోమేటిక్గా బీజేపీకి మైలేజ్ వస్తుంది, అది వేరే విషయం. కానీ ఆ ఎలక్షన్స్ కోసమే ఆయన బహిరంగ సభకు పోయిండు అంటే ఆయన పోవడమే తప్పు అయిపోయింది, వెంటనే పోవడం. అక్కడ మరి ఎందుకు పోయిండు అనేది కారణం పక్కన పెడితే వీళ్ళు ఆరోపించింది మాత్రం టోటల్గా దీన్ని పక్కదోవ పట్టించే విధంగా, అంటే మనలో మనం ఐక్యత లేకపోవడం, దాన్ని పక్కదారి పట్టించి ఉగ్రవాదాన్ని అక్కడ జరుగుతున్న దారుణాల మీద ఖండించకుండా, అట్లాంటి పరిస్థితులు వాటిని తీవ్రంగా మనం ఖండించకుండా ఇది రాజకీయ రంగు పులుముకుంటోంది, ఇది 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 దీనివల్ల ఓట్లు దండుకుంటున్నాడు modi అని చెప్పి బాహాటంగా, నిస్సిగ్గుగా, బహిరంగంగా ఏదైతే ఆక్షేపణీయంగా ఆరోపణ చేశాడో కొలతం దీన్ని దీన్ని ఇంకా దీన్ని social media, B R S social media viral చేసుకోవడం అనేది చాలా ఎబ్బెట్టుగా, అది ఒక నైతికతకు దూరంగా ఉందనే మనం చెప్పాలి. విషయం ఏంటంటే పార్టీలకు అతీతంగా, అంటే ఇక్కడ మతము, హిందువుల మీద దాడి జరిగిందా, ముస్లింల మీద దాడి జరిగిందా అని పక్కన పెడితే వాళ్ళ టార్గెట్ అదే, అది అందరికీ తెలిసింది, ఇది కొత్త విషయం కాదు. ఉగ్రవాదులు వాళ్ళ ఏదైతే అనుకుంటున్నారో ముస్లింలని అనుకూలంగా హిందువుల టార్గెట్గా ఎప్పటి నుంచో చేస్తున్నారు. ఈ ఈ వార్తల్లో మాత్రం పర్టికులర్ దీంట్లో మాత్రం మతం పేరు అడిగి చంపారని పక్కనున్న సాక్షులు చెప్పారు కాబట్టి దాన్ని హైలైట్ చేశారు. అది పాత విషయమే, ఇదంతా పాత జరుగుతున్న విషయమే. కాబట్టి ఉగ్రవాదం నశించాలి. అది హిందువులు ముస్లింలపైన చూపించే ఉగ్రవాదం కావచ్చు, ముస్లింలు హిందువులపైన చూపించే ఉగ్రవాదం కావచ్చు. ఉగ్రవాదులు ఉండకూడదు, మతోన్మాదం ఉండకూడదు అనేదే ప్రధాన ఎజెండాగా పోవాలా తప్ప modi దీన్ని రాజకీయ అవసరాల కోసం వాడుకుంటుండు, బీహార్ ఎలక్షన్స్లో ఓట్లు దండుకోవడానికి వెంటనే భారీ బహిరంగ సభ పెట్టుకొని అక్కడ పోయి మాట్లాడుతుండని బీఆర్ఎస్ చాలా చీప్గా దిగజారి చేస్తున్న పోస్టులు మాత్రం అది హర్షణీయంగా లేదు, చాలా ఆక్షేపణీయంగా ఉందనే విషయాన్ని మనం చెప్పాలి.